హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ లతా కలెక్షన్ నుంచి మనం ప్రీవియస్ లో కూడా మన వీడియో అనేది షేర్ చేసాము. అంటే వినాయక చవితి ఆ టైంలో పెట్టామండి. అండ్ ఇప్పుడు వచ్చేసరికి సెకండ్ వీడియో అనేది షేర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ వీడియో వీలైతే సారీస్ వీడియో కూడా ఇస్తాము. అండ్ ఇప్పుడైతే మాత్రం అన్ని కూడా టాప్స్ కలెక్షన్ అనమాట. వీరి హౌస్ వచ్చేసరికి డొంకు రోడ్డు అండ్ మనకి వసంతరాయపురము అలానే ఇవన్నీ దాటిన తర్వాత సంజీవయ్య నగర్ అనేది వస్తుంది. సంజీవయ్య నగర్ మనకి first line and third cross అండి. ఇటువైపు మీరు అంటే నెహ్రూ నగర్ వైపు నుంచి రావచ్చు, డొంకు రోడ్డు మీద నుంచి కూడా రావచ్చు అనమాట. అండ్ హౌస్ అడ్రస్ మీకు అర్థం కాకపోతే మీరు గుంటూరులో ఎక్కడ ఉన్నా గానీ మీకు లైవ్ లొకేషన్ అనేది షేర్ చేస్తారు. అలానే ఆన్లైన్ లో ఆర్డర్ ప్లేస్ చేసే వాళ్ళు చక్కగా మీకు ఏది నచ్చితే అది నీట్ గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి మీరు కనుక షేర్ చేస్తే మీకైతే అంటే చక్కగా కొరియర్ అయితే ఇస్తారన్నమాట. షిప్పింగ్ అనేది అడిషనల్ గా అయితే ఉంటుంది. క్వాలిటీ కానీ అలానే లాస్ట్ టైం మనం పెట్టిన డిజైన్స్ కానీ చాలా బాగున్నాయని చెప్పేసి కామెంట్స్ లో అయితే మంచి ఫీడ్బ్యాక్ అయితే వచ్చిందండి. లతా కలెక్షన్స్ నుంచి ఇది సెకండ్ వీడియో, తప్పకుండా మీరైతే సపోర్ట్ ఇవ్వండి. ఇప్పుడైతే కలెక్షన్ చూద్దాము. సో వీడియోలో మన ఫస్ట్ డిజైన్ 180 రూపీస్ లో మంచి టాప్ అండి. ఇది మనకి వచ్చరికి size L size, XL size వాళ్ళకి సరిపోతుంది. And grey and navy blue colour అనమాట. అండ్ మనకి టూ కలర్ కాంబినేషన్ విత్ మనకి side cuts, rayon material, full మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్, మంచి అంటే కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 179 రూపీస్ మాత్రమే. అండ్ మీకు షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చూడండి ఎంత బాగుందో, మంచి కనకాంబరం షేడ్ అండి. ఇది కూడా మనకి ఎక్సెల్ సైజు. ఇది మనకి వచ్చరికి సైడ్ కట్స్, అలానే మనకి 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట. ఇది కూడా మనకి L XL size. And front వచ్చేసరికి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మనకి బంచ్ ఏమో హెవీ ఫ్లవర్ బంచ్ వచ్చి అక్కడక్కడ మనకి ఇలా ఫ్లవర్, ఇదంతా కూడా థ్రెడ్ వర్కే, మీరైతే గమనించండి. మెటీరియల్ అయితే మాత్రం చాలా అంటే చాలా సాఫ్ట్ గా అయితే ఉందన్నమాట. And one more beautiful piece వచ్చేసరికి మనకి నిండు ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. ఇవన్నీ కూడా మీకు ప్రైజెస్ అనేది 179 రూపీస్ మాత్రమే. ఇది కూడా L size, XL size అండి. అండ్ ఎమరాల్డ్ గ్రీన్ మీద మనకి లెమన్ ఎల్లో అలానే మనకి పింక్ కలర్ తో చాలా హైలైట్ చేశారు. లెఫ్ట్ సైడ్ అంతా యోక్ పార్ట్ మనకి పెద్ద ఫ్లవర్ బంచ్ ఇచ్చేసి అండ్ ఇక్కడంతా కూడా మనకి చిన్న చిన్న బుటీస్ అయితే ఇచ్చారు. మీరు ఏదైనా పింక్ కలర్ గానీ లేదంటే లెమన్ ఎల్లో గానీ ఏది పేరప్ చేసినా చాలా బాగుంటుంది. 179 రూపీస్ మాత్రమే. అండ్ వన్ మోర్ పీస్ వచ్చేసరికి మంచి పీచ్ కలర్ అండి. సో చూస్తున్నారు కదా. అండ్ ఇదేంటంటే కొంతమంది సెల్ఫ్ వర్క్స్ కావాలనుకుంటారు, అంటే కాంట్రాస్ట్ వర్క్ అనేది చాలా మందికి, అంటే మేబీ కొంతమంది సెల్ఫ్ అయితే బాగుంటది, క్లాసీగా కావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్యాటర్న్ అయితే బాగుంది. అండ్ మనకంతా కూడా సెల్ఫ్ కలర్ లో థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. అన్నిటికీ చక్కగా 3/4 హ్యాండ్స్ అండ్ మనకి సైడ్ కట్స్ అండి. ఇది కూడా మనకి జస్ట్ ప్రైస్ 179 రూపీస్ మాత్రమే, ఎల్ సైజు ఎక్సెల్ సైజ్ అండి. And one more beautiful piece వచ్చేసరికి మనకి నెక్స్ట్ అంబ్రిల్లా ప్యాటర్న్ అనేది నేను షేర్ చేస్తున్నాను. సో ఇది చూడండి, మీకు అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే వస్తుంది. నిండు కనకాంబరం కలర్ మీద మనకి బ్లాక్ తో అంతా కూడా ఇలా అడ్డంగా లైన్స్ అయితే వచ్చేసినాయి. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్, అలానే మనకి బ్యాక్ సైడ్ రోప్స్ అనమాట. ఇది అంబ్రిల్లా అయితే వస్తుంది. ఇప్పుడు మీకు షేర్ చేసిన ఏ డిజైన్ అయినా కూడా డిజైన్ కి సింగిల్ సింగిల్ కలర్సే ఉన్నాయండి. అండ్ ప్రైస్ అయితే మళ్ళీ ఎవరు బార్గెన్ అడగండి. అండ్ ఇళ్లల్లో అంటే ఇంట్లో హౌస్ లో కలెక్షన్ పెట్టుకొని ఈ ప్రైజెస్ కి ఇవ్వడం అనేది రియల్లీ సూపర్ అండి. ఇది కూడా మనకి ఎల్ ఎక్సెల్ సైజ్ అనమాట. అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే వచ్చింది. అండ్ మనకి అంతా కూడా లీఫీ డిజైన్ విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్ అనమాట. అండ్ మనకి ఎక్సెల్ అంటే ఎక్సెల్ వాళ్ళకి సరిపోతుందండి. జస్ట్ ప్రైస్ సైడ్ కట్స్ అయినా అంబ్రిల్లా అయినా కేవలం 179 రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ ప్రైస్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ ప్రైస్ అయితే చేంజ్ అయింది, 199 రూపీస్ లో అనమాట. మీకు నేను షేర్ చేసే కలెక్షన్ ప్రైస్ అనేది ఇవి కూడా అంతే అండి. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ మీరు సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. అండ్ మంచి ఐస్ బ్లూ అండ్ మనకి గ్రే కలర్ కాంబినేషన్. ఇది మనకి double XL size, XL double XL ఎవరైనా తీసుకోవచ్చు. విత్ ఇదిగోండి మనకి ఇలా 3/4 హ్యాండ్స్, ప్యూర్ కాటన్ అండి. అండ్ మేము 365 డేస్ కాటన్ యూజ్ చేస్తాం అనుకునే వాళ్ళకి ఈ ప్యాటర్న్ పర్ఫెక్ట్ గా ఉంటుందన్నమాట. అండ్ యోక్ పార్ట్ దగ్గర లూజ్ కానీ అంతా కూడా పర్ఫెక్ట్ గా ఉంది. 199 రూపీస్ ప్రైస్ అనేది మాత్రం రియల్లీ సూపర్ అండి. సేమ్ ఇదే ప్యాటర్న్ లో మనకి వచ్చేసరికి సేమ్ సైజులో మనకి అనదర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ ఇది కూడా మనకి అంబ్రిల్లానే అనమాట. చూడండి, మంచి పీచ్ అండ్ మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. గ్రే కలర్ అలానే మనకి బ్రౌన్ కలర్ అనమాట. Very very nice. Price వచ్చేసరికి జస్ట్ 199 రూపాయలు మాత్రమే. అండ్ నేను సైజు చెప్తున్నాను మీకు, అంటే ప్రైస్ ఎంత పడుతుందని పీస్ టు పీస్ అయితే మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి క్రేప్ అండి. వావ్, ఇది కూడా ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అంత లూజ్ అయితే వచ్చింది, ఎక్సెల్ సైజే. అండ్ ఫ్రంట్ వచ్చేసరికి మనకి ఇలా థ్రెడ్స్ వచ్చినాయి. అండ్ వెస్ట్ పార్ట్ లూజ్ కూడా చాలా బాగా ఇచ్చేసారు. మంచి క్రేప్ మెటీరియల్ అండి. అండ్ నిండు ఎమరాల్డ్ పచ్చ విత్ మనకి వైన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా మనకి అంబ్రిల్లా అయితే వస్తుంది. ఓన్లీ సింగిల్ పీస్ అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి ఎక్సెల్ వాళ్ళకి పర్ఫెక్ట్ గా సరిపోతుంది. జస్ట్ ప్రైస్ 199 రూపీస్ మాత్రమే. And one more beautiful piece. ఇది వచ్చేసరికి మనకి మార్బుల్ క్రష్ అండి. అంతా కూడా కలంకారీ చెక్స్ అయితే వచ్చినాయి అనమాట, black and white colour combination లో. అండ్ ఇది కూడా మనకి ఎక్సెల్ సైజు. ఇది కూడా మనకి umbrella pattern, just 199 rupees మాత్రమే. హ్యాండ్స్ వచ్చేసరికి మనకి ఇలా బెల్ స్లీవ్స్ అయితే వచ్చినాయి. Really nice. And మనకి బ్యాక్ సైడ్ కూడా ఇలా థ్రెడింగ్ ఆప్షన్ అయితే ఉంటుంది. మెటీరియల్ మాత్రం సూపర్ అండి. అంటే ఆల్మోస్ట్ మీరు ఏదైనా హోల్సేల్ షాప్స్కి వెళ్ళినా కూడా మీకు ఇవే ప్రైజెస్ అయితే ఉంటాయి అనమాట. అంత ప్రైస్ వేరియేషన్ అయితే ఏం లేదు. హౌస్ లో మనకి హ్యాండ్ స్టాక్ ఇస్తూ ఇలాంటి ప్రైజెస్ ఇవ్వడం అనేది రియల్లీ సింప్లీ సూపర్ అనమాట. మంచి bottle green colour combination and really really nice. Pista green and మనకి బాటిల్ గ్రీన్ అనమాట. వెరీ వెరీ నైస్ అండి. అండ్ సేమ్ డిజైన్ ఈ బ్లాక్ అండ్ గ్రే కావచ్చు, ఈ బాటిల్ గ్రీన్ కలర్ కావచ్చు, మనకి సేమ్ డిజైనే వచ్చింది. అండ్ కలర్ వేరియేషన్ రెండు కూడా డార్క్ అనమాట. ఎవరైనా సిస్టర్స్ ఉంటే తీసుకోవచ్చు. జస్ట్ 199 రూపీస్ మాత్రమేనండి. పర్ఫెక్ట్ ఎక్సెల్ సైజు. ఇంకా చెప్పాలంటే XL and double XL middle లో వాళ్ళైనా కూడా తీసుకోవచ్చు. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్, కొంచెం డార్క్ చూసి చూసి ఉన్నాం కాబట్టి కొంచెం లైట్ కలర్స్ వచ్చినాయి. లైట్ కలర్ డిజైన్లు కూడా చూద్దాం. వాటర్ కలర్స్ అనమాట. ఇవి కనుక మీరు చూసారు అంటే మనకి ఫస్ట్ ఇక్కడ పైన కాలర్ నెక్ వచ్చిందండి. అలానే మనకి ఫ్రంట్ వచ్చరికి ఇలా 2 బటన్స్, 1 బటన్ వచ్చింది. వెస్ట్ పార్ట్ దగ్గర మనకి గ్రిప్ ఇచ్చారు.
ఈ గ్రిప్ మనకి front and back both sides ఉందన్నమాట. ఇది కూడా మనకి మార్బుల్ క్రష్ వచ్చింది. వైట్ మీద లెమన్ ఎల్లో గానీ స్కై బ్లూ గానీ చాలా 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 బాగుందండి. అలానే మనకి వచ్చరికి ఇలా 3/4 hands, very very nice. కొంచెం స్లిమ్ ఫిట్ గా ఉండాలి, కొంచెం వెస్ట్రన్ స్టైల్లో ఉండాలి అనుకునే వాళ్ళకి ఇదైతే బాగుంటుంది. అండ్ ఇదే డిజైన్ లో మనకి కలర్స్ వచ్చేసరికి పింక్ అండ్ పర్పుల్. అలానే మనకి వచ్చేసరికి ఇదిగోండి పింక్ విత్ మనకి వచ్చేసరికి స్కై బ్లూ. అండ్ మొత్తం ఓవరాల్ గా 3 కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా మనకి ప్రైస్ ₹199 మాత్రమే. మీరు ఏదైనా తీసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి కాంటాక్ట్ అవ్వండి. సేమ్ ప్రైస్ లో one more beautiful side cuts XXL, పక్కా XXL అండి. మంచి మనకి వైన్ ద్రాక్ష కలర్ కాంబినేషన్ అండ్ మనకి రౌండ్ నెక్. అండ్ మనకి చూడండి ఎంత బాగా ఇచ్చారో. ఫ్రంట్ అంతా కూడా సిరోజ్కి స్టోన్ డైమండ్ షేప్ లో వచ్చింది, మనకి సర్కిల్ షేప్ లో వచ్చింది. సైడ్ కట్స్ కల్నేత షేడ్ అనమాట. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్ అండ్ XXL ఈ ప్రైస్ లో 199 లో ఈ ఒక్క కలరే అవైలబిలిటీలో ఉంది, గమనించండి. అండ్ నెక్స్ట్ పీస్, ఓ లైన్స్ కూడా XXL లోనే వచ్చింది. ఓపెన్ పిక్ ఇస్తున్నాను. ప్యూర్ మనకి రియాన్ కాటన్ అయితే వచ్చిందనమాట. వెరీ వెరీ నైస్ అండి. సో చాలా బాగుంది. విత్ మనకి 3/4 హ్యాండ్స్, బ్లూ, బ్లాక్ అండ్ మనకి white colour combination, line pattern, side cuts అనమాట. అండ్ నెక్స్ట్ మనం ఫస్ట్ ఒక డిజైన్ ఓపెన్ చేసాము, ప్యూర్ కాటన్ XXL size అని చెప్పేసి 199 లో. ఆ పీస్ తో మనకి వీడియో స్టార్ట్ అయింది. అందులో మనకి ఇంకా 2 కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి గ్రీన్ అండ్ ఇందులోనే వన్ మోర్ కలర్ వచ్చేసరికి యాష్ కలర్. ఫస్ట్ ఎటు మనం 2 చూసామండి. ఇవన్నీ కూడా మీకు ప్రైస్ కేవలం ₹199 మాత్రమే. సో మిస్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్ అనేది మనకి లతా కలెక్షన్స్ వారు అందిస్తున్నారు. ఇది సెకండ్ వీడియో. మీరు కనుక ఫుల్ సపోర్ట్ ఇస్తే ఇంకా ముందు ముందు కలెక్షన్ మారుస్తారు అండ్ వాటితో పాటు మీకు లేటెస్ట్ డిజైన్స్ ఇచ్చి మీకు అనుకూలమైన ప్రైజెస్ కూడా ఇస్తారు, గమనించండి. ఇంకా నెక్స్ట్ మన వీడియోలో ఏమేం కలెక్షన్ ఉన్నాయి, ఏమేం ప్రైజెస్ ఉన్నాయి అనేది వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఇప్పటి వరకు ₹180 అలానే ₹199 లో మనం XL and XXL sizes లో మనకి సైడ్ కట్స్, అంబ్రెల్లా ప్యాటర్న్స్ చూసాము. ఇప్పుడు అన్ని కూడా మనకి వచ్చేసరికి ₹449 లో సమ్ కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాము. వీటిలో మీకు 2XL రావచ్చు, XL sizes రావచ్చు, అలానే మనకి 3XL size కూడా రావచ్చు అనమాట. అండ్ అసలు ఈ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ మనకి మంచి heavy heavy thick rayon quality అండి. అండ్ మనకి XXL size అనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి రియల్ మిర్రర్ అండ్ మనకి వచ్చేసరికి సమోసా లేస్ అయితే వచ్చింది. అండ్ మనకి డ్రెస్ మొత్తం ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. అండ్ మనకి బ్యాక్ సైడ్ రోప్స్ అనమాట. నాకైతే బాగా బాగా నచ్చిందండి యాక్చువల్లీ. అసలు ఈ మెరూన్ రెడ్ అయితే మాత్రం విత్ పక్కా XXL, XXL అంటే XXL. హ్యాండ్స్ లూజ్ కూడా చూడండి ఎంత కరెక్ట్ గా ఇచ్చేసారు. అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇంకా ఇంకా బాగున్నాయి అనమాట. ఎవరికి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది తీసుకోండి. అండ్ నెమలిపించం బ్లూ కలరు, అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి violet colour. And next one వచ్చేసరికి గ్రీన్ కలర్. సో ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చక్కగా తీసుకోండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ₹449 మాత్రమే అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకో డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ ఇది కూడా మనకి వచ్చేసరికి XXL, Krishna blue colour. And మనకి వి షేప్ ఆలియా నెక్ స్టైల్లో అయితే వచ్చింది. ఇదంతా కూడా మీకు ఫుల్ థ్రెడ్ వర్క్ అండి, ఆల్ ఓవర్. అండ్ బార్డర్ కూడా మీకు వచ్చరికి ఫుల్ థ్రెడ్ వర్క్ విత్ మనకి కట్ బార్డర్ అనమాట. అండ్ బార్డర్ కూడా అలానే హ్యాండ్స్ కూడా మనకి నెట్టెడ్ మీద థ్రెడ్ వర్క్ వచ్చేసి ఇదంతా కూడా మనకి కట్ బార్డర్ అయితే వచ్చింది. Really nice. Back side ropes ఉన్నాయి. అండ్ ఇందులో one more beautiful bottle green కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ ప్రింటెడ్ కాన్సెప్ట్ అనేది కంటిన్యూ అవుతుంది. XXL size ₹449 మాత్రమే. And one more beautiful pastel అండి, విత్ మనకి మైకా అనమాట అంతా కూడా. అండ్ ఫ్రంట్ అంతా కూడా ఆలియా నెక్ వచ్చేసి రియల్ మిర్రర్స్ వచ్చినాయి. అండ్ మనకి అలానే 3/4 హ్యాండ్స్. ఇది మనకి యాష్ అండ్ మనకి లైట్ సీ గ్రీన్ కలర్ అనమాట. అండ్ మనకి అంబరిల్లా ప్యాటర్న్. ఇందులో వచ్చేసరికి మనకి వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఆ కలర్ వచ్చేసరికి మనకి lemon yellow. Very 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 nice అండి. ఇటు మనకి యాష్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో. ₹449 మాత్రమే. And one more beautiful navy blue colour. Inner వచ్చేసరికి మనకి ప్లెయిన్ అనమాట. ఇది మనకి అటాచబుల్ స్ప్లిట్ లేయర్, పైన అంతా కూడా మనకి ప్రింటెడ్. అండ్ మనకి వీ నెక్. అండ్ మనకి ఈ నెక్ కి అలానే కింద వరకు కూడా మనకి ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఈ డ్రెస్ మాత్రం వేసుకుంటే ఫుల్ అఫీషియల్ గా ఉంటుందండి. ఇందులో వన్ మోర్ పీస్ కూడా మనకి అవైలబిలిటీలో ఉంది, బ్లాక్ విత్ రామా గ్రీన్. ఇందులో మనకి XL, XXL sizes కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. జస్ట్ ప్రైస్ ₹449 మాత్రమేనండి. సో ఇది చూడండి, మనకి వచ్చరికి కలంకారీ ఇక్కత్ స్టైల్ అనమాట. అండ్ మనకి మంచి ఆఫ్ వైట్ కి అండ్ మనకి రెడ్డిష్ కలర్ కాంబినేషన్ అనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి రెడ్ కలర్ తో అంతా కూడా సూపర్. మనకి అంటే ఏంటంటే కాంట్రాస్ట్ మెటీరియల్ మీద మనకి వర్క్. ఇదే మనకి నైరా కూడా కాంట్రాస్ట్ మెటీరియల్ మీద మనకి ఫుల్ వర్క్. హ్యాండ్స్ కూడా మనకి కాంట్రాస్ట్ రెడ్ కలర్ తోనే మనకి వర్క్ అయితే ఇచ్చారనమాట. ఇందులో వన్ మోర్ బ్యూటిఫుల్ కూడా అవైలబిలిటీలో ఉంది, బాటిల్ గ్రీన్. మనకి ₹449 ఇంటూ అండ్ 2 అనమాట. మీకు ఏ కలెక్షన్ కావాలంటే ఆ కలెక్షన్ మీరు బై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీ నెక్, అలానే మనకి వచ్చేసరికి లేసు, అలానే మనకి స్టోను, అలానే మనకి లైట్ లైట్ పేస్టల్ కలర్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి కాజు విత్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్. డ్రెస్ అంతా కూడా మనకి సిరోజ్కి స్టోన్ వచ్చిందండి. హ్యాండ్స్ మీద కూడా సిరోజ్కి స్టోన్ వచ్చింది. ఇది మనకి వచ్చేసరికి పక్కా పక్కా XXL, 3XL size. అదే కదా, XXL ఏంది ఇంత లూజ్ ఉంది అనుకుంటున్నా. 3XL అండి. ఇందులో వన్ మోర్ కలర్ కృష్ణ బ్లూ కూడా అవైలబిలిటీలో ఉంది. XL కావాలంటే 2XL వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు, 3XL కావాలంటే 3XL వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. జస్ట్ 3XL అయినా 2XL అయినా లతా కలెక్షన్ వారు మనకిస్తున్నటువంటి ప్రైస్ కేవలం ₹449 మాత్రమే. అండ్ ప్రైజెస్ చూస్తున్నారు కదా, సైజెస్ చూస్తున్నారు, అండ్ కలెక్షన్ అనేది చాలా చాలా రీజనబుల్ గా అయితే పెట్టారండి. మీరు చేయాల్సింది ఒకటే, లైక్స్ యాడ్ చేయండి, అలానే ఖచ్చితంగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. గుంటూరు వాళ్ళ అలా ఎటు షాపింగ్స్ వెళ్తూ ఉంటారు, మీరు ఇంటికి వచ్చి ఒకసారి చూడండి కలెక్షన్ ఎలా ఉందో, నేను చెప్పింది ఉందో లేదో ఎంక్వైరీ అయితే చేసుకోండి అబ్బా. అండ్ నెక్స్ట్ వచ్చరికి మంచి క్రీమ్ మీద ఇది మనకి వచ్చరికి పట్టు లెనిన్ అయితే వస్తుందండి, చందేరి లెనిన్ అనమాట.
ఇది మనకి ఫ్రంట్ కాలర్ నెక్ వచ్చేసేసి అండ్ మనకి ఫుల్ వర్క్ అండ్ మనకి అంబ్రెల్లా ప్యాటర్న్. అండ్ ఇది కూడా డబల్ ఎక్సెల్ ఏనండి. వేసుకుంటే కూల్ అండ్ డీసెంట్ కలర్ అనమాట. ఏదైనా పింక్ కలర్ గానీ ఎల్లో కలర్ గానీ లెగ్గిన్ దుపట్టా వేసుకుంటే చాలా బాగుంటుంది. జస్ట్ 449. ఇవన్నీ కూడా సింగిల్స్ అండి. వావ్, అరిటాకు పచ్చ, డబల్ ఎక్సెల్, భలే బాగున్నాయి. డబల్ ఎక్సెల్ అయినా ఏదైనా ఎక్సెల్ వాళ్ళు ట్రై చేయొచ్చు. హిప్ బెల్ట్ అనమాట. మళ్ళీ ఇక్కడ మనకి ఊడిపోకుండా రోప్స్ ఇచ్చేసారు. కింద బార్డర్ మంచి ఫ్రాక్ లుక్ లో వచ్చింది. సెల్ఫ్ మెటీరియల్ అయినా ఫ్రాక్ లుక్ లో అయితే వచ్చింది అనమాట. అలానే 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ లూజ్ చూడండి. డబల్ ఎక్సెల్, డబల్ ఎక్సెల్ అంత లూజ్. అన్నిటికీ మీకు వచ్చరికి ఇలా బ్యాక్ సైడ్ not వేసుకునే అవకాశం అయితే ఉంది. చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందన్నమాట. జస్ట్ ₹449 మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి ఎల్లో అండి, లెమన్ ఎల్లో కలర్ అనమాట. వీనెక్ వచ్చింది. అలానే మనకంతా కూడా సీక్వెన్స్ వచ్చింది. అండ్ సైడ్ మనకంతా కూడా కట్స్. ఇక్కడ చూసారు అంటే హ్యాండ్స్ వెస్ట్ పార్ట్ దగ్గర నుంచి మనకి సీక్వెన్స్ అనేది స్టార్ట్ అయ్యి కింద వరకు వచ్చింది అనమాట. అండ్ ఇది కూడా మనకి నైరా, very nice. XL size, double XL వాళ్ళకి అనమాట. ఎక్సెల్, ఎల్ వాళ్ళు ట్రై చేయండి. స్లిమ్ ఫిట్ అయితే వస్తుంది. 449 only. Beautiful chocolate colour, చాలా బాగుంది. విత్ మనకి నైరా అన్నమాట. ఫ్రంట్ అంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. ఇదంతా కూడా మీకు థ్రెడ్ వర్కే. సైడ్ బోర్డర్ కూడా మీకు థ్రెడ్ వర్కే వచ్చింది అనమాట. హ్యాండ్స్ కూడా మనకి సేమ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. సింగిల్ పీస్ ఎవరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారో చూద్దాము. ₹449 only. And మరొక బ్యూటిఫుల్ సింగిల్ పీస్ నా కూడా మీకు హనీ బాల్స్ తో మనకి నెక్ కు డిజైన్ ఇచ్చేసారు. ఇదంతా కూడా ప్రిన్సెస్ కట్, బటన్స్, కిందంతా బార్డర్ ఒక 15 ఇంచెస్ లో మనకి ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా వర్క్ అయితే ఇచ్చారు. జస్ట్ 449. ఇది మనకి సైజ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అండి. And one more beautiful double XL లో మనకి వచ్చేసరికి అరిటాకు పచ్చ విత్ మనకి ఆఫ్ వైట్, కింద పక్కా కాంట్రాస్ట్ బార్డర్ అయితే వచ్చింది. పోచంపల్లి ఇక్కత్ స్టైల్ అనమాట. జస్ట్ ప్రైస్ ₹449 మాత్రమే. సింగిల్ పీస్ అండి, మిస్ చేసుకోవద్దండి. And one more double XL. అంటే కొంతమంది ఏంటంటే రేయాన్ వద్దు, కొంచెం మాకు డిఫరెంట్ గా కావాలి, కాటన్ లో కావాలనుకునే వాళ్ళు మంచి క్రీమ్ కలర్ అండ్ మనకి maroon concept and 3/4 hands, single piece only అండి. Double XL ₹449 only. And next one ఇది వచ్చేసరికి పక్కా 3XL 4XL వాళ్ళకండి. వైన్ ద్రాక్ష కలర్. అసలు నడుములు చూడండి ఎంత బాగా ఇచ్చారో. అలానే మళ్ళీ ఇందులో కూడా మీకు excess same self colour material తో మనకి కింద ఫ్రిల్స్ అయితే ఇచ్చేసారనమాట. 3 బై హ్యాండ్స్ లూజ్ చూడండి, 3 4XL వాళ్ళకి పర్ఫెక్ట్ సరిపోతుంది. ఇంత హెవీ సైజ్ కూడా మనకి ₹449 మాత్రమే. And one more beautiful Krishna blue, చాలా బాగుంది. ఫ్రంట్ అంతా కూడా ఫుల్ వర్క్, బార్డర్ అంతా మనకి సీక్వెన్స్, సీక్వెన్స్ కూడా మనకి డబల్ లైన్స్. అలానే మనకి వచ్చరికి 3/4 hands, hands border కూడా మనకి సీక్వెన్స్, మంచి రియాన్ మెటీరియల్, పక్కా డబల్ ఎక్సెల్. బ్యాక్ సైడ్ వచ్చరికి ఇదిగోండి ropes. Just price ₹449 only అండి.
So next beautiful mango yellow colour with XL size. Front అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అనేది హైలైటెడ్ ఉంది విత్ 3/4 హ్యాండ్స్. మంచి మనకి మ్యాంగో ఫ్లవర్ అద్దకాల ప్రింటెడ్ డిజైన్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి డబల్ ఎక్స్ఎల్, మనకి స్కై బ్లూ అండ్ మనకి పింక్ కలర్ అండి. Very very nice. Front అంతా కూడా మీకు వచ్చేసరికి ఇదిగోండి, అంటే కాంట్రాస్ట్ పింక్ మీద మనకి ఫుల్ వర్క్ అండి, సీక్వెన్స్ అండ్ థ్రెడ్. అలానే మనకి బార్డర్ కూడా మనకి కంప్లీట్ గా కాంట్రాస్ట్ బార్డర్ అనమాట. విత్ మనకి 3/4 హ్యాండ్స్. నైస్ అండి. Just ₹449. అండ్ మనకి వచ్చేసరికి double XL size. And double XL లో మనకి వచ్చేసరికి elephanta grey and dark ash colour combination, Alia neck అయితే వచ్చేసింది, అంబ్రెల్లా ప్యాటర్న్ అండి. అండ్ మనకి వచ్చేసరికి ఇలా 3/4 హ్యాండ్స్. జస్ట్ మనకి ప్రైస్ ₹449 మాత్రమేనండి, డబల్ ఎక్స్ఎల్ సైజ్ అనమాట. And next one more beautiful మనకి వచ్చేసరికి నిండు కనకాంబరం షేడ్ అండి. వెరీ వెరీ డార్క్ కనకాంబరం షేడ్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఫుల్ వర్క్. ఇది మనకి 3XL size అండి, హెవీ రేయాన్ మెటీరియల్. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఫుల్ వర్క్, వెస్ట్ పార్ట్ దగ్గర నుంచి మనకి full work, bottom of the part మనకి ఫుల్ వర్క్ అండి. బ్యాక్ సైడ్ రోప్స్ కూడా ఇచ్చేసారు. Just 3XL, 3XL also 449 only. And next one beautiful lemon yellow colour అండి, సేమ్ డిజైన్ లో అనమాట. అండ్ మనకి ఫ్రంట్ అండ్ మనకి మిడిల్, అలానే మనకి బోర్డర్ అంతా కూడా సేమ్ వర్క్ అయితే వస్తుంది. జస్ట్ ప్రైస్ ₹449 మాత్రమేనండి. సో చూసారు కదా, మనం 3XL చూపించాం, 4XL చూపించాం, డబల్ ఎక్స్ఎల్ చూపించాం, ఎక్స్ఎల్ కవర్ చేసాము. ఇన్ని సైజెస్, ఇంత బ్యూటిఫుల్ డిజైన్, అన్ని కూడా పార్టీ వేర్ సీక్వెన్స్ ₹449 లో మనకైతే షేర్ చేశారు. సింగిల్ ఆప్షన్ ఉంది, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది అనమాట. హౌస్ విజిట్ చేయాలి అనుకుంటే మీరు తప్పకుండా విజిట్ చేయండి. సంజీవయ్య నగర్ 1వ లైను అండ్ థర్డ్ క్రాస్ అండి. మీరు డొంక రోడ్డు నుంచి రావచ్చు, నెహ్రూ నగర్ వైపు నుంచి కూడా రావచ్చు అనమాట. ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ మంచి కలెక్షన్ మనకి ఫీడింగ్ టాప్స్ లో 2 డిజైన్స్ ఉన్నాయి. 350 ఎమ్ ఎల్ సైజెస్ లో మనకి సమ్ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. వీడియోలో మనకి వచ్చరికి ఎమ్ ఎల్ సైజెస్ లో కొంచెం సమ్ అంబ్రెలా ప్యాటర్న్స్ మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. జస్ట్ 299. ఇవన్నీ కూడా ఇంతకు ముందు మనకి 350, 399 పెట్టినవండి. మనకి వచ్చేసరికి ఇవి కొంచెం క్లియరెన్స్ ఎలా పెట్టారనమాట. అండ్ మనకి వచ్చేసరికి క్రీమ్ విత్ మనకి నావీ బ్లూ, కిందంతా కూడా కాంట్రాస్ట్ బార్డర్, అంతా కూడా heavy rayon material, half hands అయితే వస్తాయి, లోపల హ్యాండ్స్ ఉంటాయి. మనకి 3 లేయర్స్, మనకి రియల్ మిర్రర్ వర్క్ అయితే ఉంటుందండి. ఎం సైజు, ఎల్ సైజ్ వాళ్ళు అయితే తీసుకోవచ్చు. Just ₹299 only. Front back మనకి సేమ్ ఒకటే డిజైన్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ రోప్స్ కూడా వస్తాయి. ఇది మనకి వెరీ కూల్ కలర్ అనమాట. అండ్ మనకి రంగోలీ స్టైల్లో వైట్ మీద మనకి green and yellow, pink, orange colour combinations. కిందంతా కూడా మనకి పిస్తా గ్రీన్ బార్డర్ ఇచ్చేసేసి అంతా కూడా బాల్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. హ్యాండ్స్ లోపల ఉంటాయండి. విత్ మనకి రోప్స్ అయితే వచ్చింది. జస్ట్ 299 ఓన్లీ. ఇది వచ్చేసరికి మనకి కోట్ మోడల్ అయితే అటాచబుల్ కోట్ అనమాట. అండ్ వైన్ కలర్ కి మనకి వచ్చేసరికి వైట్ కలర్ కాంబినేషన్.
వైన్ ఏమో ఆపోజిట్ మనకి బార్డర్ అండ్ కోట్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 299 ఓన్లీ. అండ్ ఇందులోనే వన్ మోర్ పీస్ కూడా మీకు అవైలబిలిటీగా ఉంది, బ్లాక్ కలర్ అనమాట. అంటే వైన్ వచ్చిన దగ్గర ఈ కోటు అండ్ బ్లాక్ బార్డర్ రెండు మనకి చేంజ్ అవుతాయి అనమాట. ఇది కూడా మనకి వచ్చేసరికి M size, L size, just price వచ్చేసరికి ₹299 మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ మనకి ఒక 2 8 మదర్ టాప్స్ ఉన్నాయని చెప్పాం కదా, అవి కూడా మనం అయితే చూద్దాము. ఇవి మనకి ప్యూర్ హెవీ క్వాలిటీ అండి. అసలు మీకు ఏంటంటే మనకి అన్బ్రాండెడ్ లో కాదు, మంచి బ్రాండెడ్ లో నిండు కనకాంబరం షేడ్ అనమాట. విత్ మనకి ఫోర్ బటన్స్, అంటే మనకి ఇక్కడ లెంత్ కూడా వెస్ట్ దగ్గర కూడా ఏంటంటే మనకి ఆల్మోస్ట్ ఫిట్టింగ్ అనేది నీట్ గా దిగింది. అసలు ఇది మదర్ టాప్ అని చెప్పి అనడానికి మీకు ఎక్కడ ఏది ఉండదండి. ఇక్కడ ఫినిషింగ్ కూడా అంత నీట్ గా అయితే ఇచ్చేసారు. హెవీ మనకి క్యాప్సుల్ ఫాయిల్ అనమాట. ఇదిగోండి, మనకి జిప్ కూడా మంచి కంపెనీ బ్రాండెడ్ జిప్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చేసరికి ఇలా 3/4 హ్యాండ్స్ విత్ మనకి పొడవు గానీ వెడల్పు గానీ పక్కా అయితే మనకి XL, XXL వాళ్ళకి సరిపోతుంది. ఇందులోనే మనకి వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి గువా గ్రీన్ అండి. అండ్ ఇవి మనకి ప్రైస్ వచ్చేసరికి ₹375 మాత్రమే. అండ్ జస్ట్ ₹375 ఓన్లీ అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. వచ్చి చూసినా మీరు కూడా అదే ఫీడ్బ్యాక్ అయితే ఇస్తారనమాట. సో చూసారు కదా, ఈ రోజుకి లతా కలెక్షన్స్ వారు మనకి షేర్ చేసిన కలెక్షన్ ఇదనమాట. అండ్ మనకి మంచి ప్లస్ సైజెస్ మాత్రం మీ దగ్గర కలెక్షన్ అవసరం అండి, మిస్ చేసుకోవద్దండి. చక్కగా స్క్రీన్ షాట్స్ తీసి వాట్సాప్ నెంబర్ కి షేర్ చేయండి. రియల్లీ చెప్పాలంటే మా హౌస్ కూడా వీరి హౌస్ చాలా దగ్గర అనమాట. కంప్లీట్ కంప్లీట్ జెన్యూన్ అండి. వీరి కలెక్షన్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దండి. వీరి దగ్గర నుంచి వెరీ షార్ట్ పీరియడ్ లో నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Bye friends.